హాయ్ ఎవరివన్, మరి ఈరోజు సంబంధించి ఎడ్యుకేషన్ అప్డేట్, జాబ్స్ అప్డేట్ చూస్తే మరి త్వరలో 5,000 మంది సర్వేయర్ల నియామకం. రాష్ట్రంలో భూ సమస్యలకు శాశ్వత పరిష్కారం చూపాలనే లక్ష్యంతో ముందుకు పోతున్న ప్రభుత్వం సర్వే విభాగాన్ని బలోపేతం చేసే దిశగా చర్యలు చేపట్టిందని రెవెన్యూ శాఖ మంత్రి మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తెలిపారు. మరి త్వరలో రాష్ట్ర వ్యాప్తంగా సుమారు 5,000 మంది లైసెన్స్ సర్వేయర్లను నియమిస్తున్నట్టు చెప్పారు. మరి మే 5వ తేదీ నుంచి దరఖాస్తుల స్వీకరణ మొదలైందని మే 17 వరకు కూడా మరి చివరి తేదీ అని చెప్పడం జరిగింది. మరి మీ సేవా కేంద్రాల నుంచి దరఖాస్తు డౌన్లోడ్ చేసుకుని అక్కడే సమర్పించాల్సి ఉంటుందన్నారు. లైసెన్స్ సర్వేలకు 50 రోజుల పాటు శిక్షణ ఉంటుందన్నారు. ఎంపికైన అభ్యర్థులు శిక్షణ నిమిత్తం మరి ఓసీలది 10,000, బీసీలు 5,000, ఎస్సీ ఎస్టీ అభ్యర్థులు 2,500 చొప్పున చెల్లించాలని చెప్పారు. ఇక మరి సర్వే విభాగంలో బలోపేతం చర్యలు, లైసెన్స్ సర్వేల ఎంపికకు ఇంటర్ తత్సమాన అర్హత అంటే ఇంటర్ క్వాలిఫికేషన్. మరి ఈ నెల 15 లోపు దరఖాస్తు చేసుకోవాలి రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి. మరి కొంచెం మన సంబంధించి కొంచెం క్లారిటీ కూడా ఇవ్వడం జరిగింది. ఇంటర్తో పాటు మరి బీటెక్ సివిల్ అవి అన్ని ఆప్షన్స్ ఉన్నప్పటికీ మీ ఇక్కడ ఇంటర్మీడియట్ వాళ్ళు కూడా అలాగే సివిల్ బీటెక్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఒకసారి మనం చూస్తే మరి ఖాళీగా ఉన్న సర్వేల పోస్టులను భర్తీ చేస్తాం, ఎంపికకు ఈ నెల 17 వరకు అభ్యర్థి దరఖాస్తు స్వీకరిస్తామని ఇవ్వడం జరిగింది. మరి ఇవి అర్హతలు. లైసెన్సుల సర్వేల పోస్టులకు దరఖాస్తు చేసుకునే అభ్యర్థులకు గణితం అంటే మ్యాథమెటిక్స్ సంబంధించి ఒక సబ్జెక్ట్గా ఇంటర్ అర్హత ఉండాలి. అంటే ఎంపీసీ వాళ్ళు కంపల్సరీ ఒక మ్యాథ్స్ సంబంధించి సబ్జెక్ట్ ఉంటుంది కాబట్టి మరి వాళ్ళు కనీసం 60% మార్క్స్తో 60% మార్కులతో ఉత్తీర్ణమై ఉండాలి. లేదా అని ఇచ్చిన కాబట్టి మరియు అని ఇస్తేనే ఖచ్చితంగా ఇంటర్తో పాటు అని ఇవ్వాలి. కానీ ఇక్కడ మరి ఇంటర్ లేదా అని ఇచ్చారు కాబట్టి ఐటీఐ డ్రాఫ్ట్స్మెన్ సివిల్ లేదా డిప్లొమా సివిల్ లేదా బీటెక్ సివిల్ లేదా వాటి సమానమైన విద్యార్హతలు ఉన్న అర్హులే అని ఇచ్చాడు. ఖచ్చితంగా మరి శిక్షణ ఫీజు ఓసీ అభ్యర్థికి 10,000, బీసీఏకి అయితే 5,000, ఎస్సీ ఎస్టీకి 2,500. జిల్లా కేంద్రాల్లో 50 పని దినాల్లో తెలంగాణ అకాడమీ ఆధ్వర్యంలో శిక్షణ ఉంటుంది. దరఖాస్తుకి నెల 17 చివరి తేదీ. పూర్తి వివరాలకైతే ఖచ్చితంగా అభ్యర్థుల సందేహాలు ఉంటే మరి తమ మీ సేవా కేంద్రానికి వెళ్ళి ఖచ్చితంగా స్టేట్ వైజ్ ఉంటుంది, మన మండల వైజ్ క్లారిటీ లేదు కాబట్టి మరి స్టేట్ వైజ్ ప్రస్తుతం అయితే మరి 5,000 పోస్టులు ఇచ్చారు కాబట్టి ఖచ్చితంగా మరి ఇంటర్మీడియట్ ఎంపీసీ 60% వాళ్ళు అప్లై చేసుకోవచ్చు దానికి సంబంధించి. అలాగే బీటెక్ సివిల్ వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక అలాగే మరి డిప్లొమా వాళ్ళు, ఐటీఐ డ్రాఫ్ట్స్మెన్ సివిల్ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. మరి దీనికి సంబంధించి వివరాలు చూస్తే 9849081489, అలాగే మరి 7032634404 ఈ నెంబర్స్ ఇవ్వడం జరిగింది. డౌట్స్ ఉంటే కూడా కాల్ చేయొచ్చు వాళ్ళకి. ఇక సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ మరో 2 డైట్ కళాశాలలు. తెలంగాణ రాష్ట్రంలో చూస్తే కొత్తగా మరో 2 ప్రభుత్వ డైట్ కళాశాలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా తీర్చిదిద్దనున్నారు. మరి గత విద్యా సంవత్సరం ఖమ్మం, మహబూబ్ నగర్ డైట్లను సెంటర్ ఫర్ ఎక్సలెన్స్ సిఏగా మరి మార్చేందుకు కేంద్ర విద్యాశాఖ ఎంపిక చేసిన సంగతి తెలిసిందే. గతంలో మరి ఖమ్మం, మహబూబ్నగర్ డైట్లను ఎంపిక చేశారు. అందులో భాగంగా ఒక్కోదానికి 10 కోట్ల వరకు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఖర్చు చేయనున్నాయి. అలాగే మరి మరోవైపు రాష్ట్రంలో 10 డైట్ కళాశాలలు ఉండగా 5 ఏళ్ల క్రితం హైదరాబాద్ నేరేడుమెట్ డైట్ మేడ్చల్ జిల్లా కేటాయించారు. మరి రంగారెడ్డి, ఆసిఫాబాద్, భూపాలపల్లి జిల్లాకు డైట్ కళాశాల మంజూరయ్యాయి. ఖచ్చితంగా మనం గతంలో కోరడం జరిగింది. మరి రాష్ట్ర వ్యాప్తంగా కొత్త జిల్లాలు అన్నింటిలో కూడా ఖచ్చితంగా డైట్ కళాశాలలు, అలాగే సైనిక స్కూల్, నవోదయ స్కూల్ ఇస్తే నిరుద్యోగులు విద్యార్థులకు లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఇంకా వాటి భవనాల నిర్మాణం కూడా దాదాపు పూర్తయింది. ఒక్కోదానికి బోధన, బోధనేతర పోస్టులు 40 చొప్పున కావాలని పాఠశాల విద్యాశాఖ అధికారులు ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపారు. మరి త్వరలోనే వాటికి మంజూరు చేయవచ్చని సమాచారం.
ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మరి డైట్ కాలేజ్ సంబంధించి పోస్ట్ కూడా మంజూరు అవకాశం ఉంది. ఈ గెస్ట్ లెక్చర్ తీసుకుంటారు ఫస్ట్ అయితే, అంటే ఆ తర్వాతనైతే నోటిఫికేషన్ ద్వారా భర్తీ చేస్తారు కాబట్టి ప్రస్తుతం అయితే అన్ని కళాశాలలు కూడా మరి ప్రస్తుతానికైతే గెస్ట్ లెక్చర్గా ఉంది కాబట్టి ఖచ్చితంగా ఎంఈడి క్వాలిఫికేషన్ లేదా అంతకుముందు డైట్లో పాత డైట్లో వాళ్ళని తీసుకుంది కాబట్టి ఖచ్చితంగా మరి ఈ కొత్త జిల్లా కేంద్రాల్లో ఆల్రెడీ టీచర్ల, సీనియర్ టీచర్లు కావచ్చు, మరి క్వాలిఫికేషన్ తగ్గట్టు బీఈడి, ఎంఈడి ఉన్న వారికి అవకాశం ఇస్తారు. ఇక జాతీయ విద్యా విధానాన్ని రాష్ట్రాలపై రుద్దలేం సుప్రీంకోర్టు. మరి పశ్చిమ బెంగాల్, కేరళ సంబంధించి తమిళనాడు రాష్ట్రంలో కొత్త జాతీయ విద్యా విధానం సంబంధించి రాష్ట్రాల ఇష్టమని ఇక్కడ సుప్రీంకోర్టు పేర్కొనడం జరిగింది. ఇక జిల్లాకు 60% పాఠ్యపుస్తకాలు మరి 30 వరకు ప్రభుత్వ పాఠశాలకు చేరేలా చర్యలు. పాఠశాల తెరిచే నాటికి సిద్ధంగా ఉంచాలని నిర్ణయం. మొదటి రోజే పంపిణీ చేసిన అధికార ఏర్పాట్లు. మరి ఖచ్చితంగా స్కూల్ అకాడమిక్ ప్రారంభమైన రోజు వరకు అందరి పిల్లలకు కూడా బుక్స్ ఉంటాయి. ఖచ్చితంగా మరి ఆ విద్యా సంవత్సరం సంబంధించి ఎలాంటి లోటుపాటు లేకుండా ఉంటుంది. అలాగే మరి టీచర్ పోస్టు కూడా ప్రభుత్వం ఖాళీ మేరకు వెంటనే భర్తీ చేస్తే కూడా ప్రతిసారి అకాడమిక్ ఇయర్ స్టార్టింగ్లో భర్తీ చేస్తే కూడా మరి ఇటు విద్యార్థులు కావచ్చు, నిరుద్యోగులు లాభం జరిగే అవకాశం ఉంటుంది. ఇక టెట్ సంబంధించి మనకు ఆల్రెడీ మరి వచ్చే నెల 15 నుంచి టెట్ జరగనుంది. ఇంకా ఏపీ సంబంధించి కూడా మనకి ఈ నెల 15తో మరి చివరి తేదీ కూడా ఖచ్చితంగా అప్లై అయిన అభ్యర్థులందరూ అప్లై చేసుకోవాల్సిందిగా మనం కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. ఏపీడిఎస్ కూడా జూన్ 6 నుంచి ఆన్లైన్ ఎగ్జామ్స్ ఉంది కాబట్టి తగ్గట్టు మరి నాన్ లోకల్లో ఓపెన్ మెరిట్లో వస్తే కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంది. మరి అప్లై చేయాలంటే ఖచ్చితంగా గతంలో చెప్పుకున్నాం, ఏపీ టెట్తో పాటు తెలంగాణ టెట్ అయితే పనిచేయదు. ఏపీ టెట్తో పాటు సీటెట్ ఉంటే అక్కడ తెలంగాణ వాళ్ళు అప్లై చేసుకోవచ్చు. సో ఇది అప్డేట్, ఈ రోజు వచ్చిన అప్డేట్. Thank you.